మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలోని కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మంచి విషయమే తెలియచేద్దాం. ప్రతి రాశి గురించి కూడా మనం తెలుసుకుంటున్నాం కదా. కుంభరాశి వాళ్ళకి వచ్చేసి ఈ జూన్ నెలలో అంటే జ్యేష్ఠ మాసం ఆరో నెలలో విశేషమైనటువంటి మాసం అని చెప్పాలి. అంటే ఈ నెల వీళ్ళకు చక్కని అనువైనటువంటి కాలం అని చెప్పాలి. మంచి రోజులు అంటారు.
ఓకే,
ఒక మాటలో మంచి రోజులు వచ్చాయి అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళకి ఏలేనాటి శని జరుగుతున్నప్పటికీ ఓవరాల్గా అయితే బాగలేనప్పటికీ ఈ జూ జూన్ నెలలో జ్యేష్ఠ మాసం ఓవరాల్గా నెలంతా కూడా బాగుంది. మనం చెప్పుకుంటున్నాం కదా, ప్రతి మాసంలో కొన్ని మాస కొన్ని రాసులకి ప్రథమార్థం బాగుంది, ద్వితీయార్థం బాగలేదు అని చెప్పుకుంటున్నాం కదా.
బాగోలేదు అని
అదే భాగంలో ఈ కుంభరాశి వాళ్ళకి ఈ జ్యేష్ఠ మాసం జూన్ నెలలో మాసమంతా కూడాను చాలా చక్కని అనువైనటువంటి మాసము, కలిసి వచ్చే మాసము. ఈ కుంభరాశి వాళ్ళు చాలా ఏళ్ల నుంచి కూడా పాపం అనేక ఒడిదుడుకులు, కొద్ది రోజులు బాగున్నాము, బాగుంది, పర్వాలేదు, బాగున్నామంటే వెంటనే మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయిపోతాయి. అంటే సంతోషం సంతోషం ఉన్నాము అనేది తాత్కాలికమే వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి. అప్ అండ్ డౌన్లు ఎక్కువ. అప్ అండ్ డౌన్లు అంటే చాలా చాలా నష్టాలు, చాలా చాలా కష్టాలు పడ్డారు, పడుతున్నారు. అందులో అధిక సంఖ్యలో ఎక్కువగా ఇబ్బందులు పడ్డ వాళ్ళే ఎక్కువ. అంటే ఆర్థికంగా బాగున్నాము, మనకు తిరుగులేదు, ఐశ్వర్యవంతులమే అని అంటే సంసార జీవితం బాగుండదు. లేదు సంసార జీవితం చాలా బాగుంది, సుఖంగా ఉన్నామంటే ఆర్థికంగా బాగోదు.
బాగోదు.
ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఈ రెండు పర్వాలేదు అంటే ఆరోగ్యంగా బాగుండదు. ఇటువంటి విచిత్రమైన సంఘటనలు ఈ కుంభరాశి వాళ్ళకి.
ఓకే,
అదే ఇప్పుడు కూడా.
ఓకే,
అయితే మొత్తం మీద ఈ నెలలో మాత్రం చాలా బాగుంది. ఈ నెలలో ఏమిటి అంటే ఏ వ్యాపారం చేసుకునే వాళ్ళకైనా కలిసే వస్తుంది. ట్రావెల్స్ బిజినెస్ చేస్తున్నారనుకోండి, ఆ ట్రావెల్స్ బిజినెస్లో విసిగిపోయి వేజారిపోయి నష్టాలు, కష్టాలు, శారీరక శ్రమ, మానసిక శ్రమ, ఆర్థిక శ్రమ, ఆర్థిక నష్టము పడినటువంటి వాళ్ళకి ఈ మాసంలో బాగుంటుంది.
ఓకే,
అంటే జీవితం ఏమిటి, జీవించాలనా లేకపోతే ఆత్మహత్య చేసుకోవాలనా అన్నటువంటి వాళ్ళకి ఈ నెలలో ఊపిరిచ్చేస్తుంది.
ఓకే, ఓకే, ఉన్నాయి అని
అంటే మంచి రోజులు ఉన్నాయి దేవుడు నేనున్నాను అని పలకరిస్తాడు.
ఓకే,
మళ్ళీ వీళ్ళకు ఆ కష్టాలు నష్టాలన్నీ మర్చిపోయి పర్వాలేదు
పర్వాలేదు
బ్రతకచ్చు, అంటే ప్రతిదాన్ని మనము డీల్ చేయొచ్చు, జయించవచ్చు అని ఊపిరిస్తుంది ఈ మాసం.
పాజిటివ్‌గా తీసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఈ ఆరో నెల జూన్ నెల ఈ కుంభరాశి వాళ్ళకి ఊపిరి పోస్తుంది, బ్రతకాలన్న ఆశ కలుగుతుంది, దేన్నైనా జయిస్తాము అని ఒక నమ్మకము కలుగుతుంది.
హ్మ్. కలుగుతుంది. హ్మ్.
ఇలాంటివి విచిత్రమైనటువంటి సంఘటనలు కుంభరాశిలో అట మెరుపులా మాయలా వచ్చిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
మొత్తం మీద రాశి వాళ్ళకి అంత, అందులోనూ ఏలేనాడు శని జరుగుతుంది కాబట్టి ఇది ఒక సంత.
హ్మ్. హ్మ్. <laughs> నైస్.
అంటే పాపం వీళ్ళ జీవితం అంతా కూడా విచిత్రం అన్ విచిత్రంగా ఉంటూ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఊహించనటువంటి సంఘటనలు అధికంగా ఉంటుంటాయి. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ జ్యేష్ఠ మాసం ఆరో నెలలో అన్ని శుభ సూచకాలే, శుభవార్తలే, శుభ పరిణామాలే.
హ్మ్.
ఎటువంటి వ్యాపారమైనా చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ వాహనాల విషయాల్లో, ఐరన్ బిజినెస్ చేసే వాటి విషయాల్లో కాస్త జాగ్రత్త ఉండాలి.
ఓకే.
జాగ్రత్తగా నడుచుకోవాలి, జాగ్రత్తగా మసులుకోవాలి.
హ్మ్.
వీళ్ళ జీవితం అనేది, వీళ్ళ యొక్క ఇదంతా కూడా ఆ వాహనాల చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి అందుకనేసి తగిన జాగ్రత్తగాను దైవికంగా నమ్ముకొని దైవారాధన చేసుకుంటూ వీళ్ళు ఆ ట్రావెల్స్ బిజినెస్ కావచ్చు, లేదంటే ఐరన్ వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు, అనునిత్యము దైవ దర్శనంతో వీళ్ళు మాత్రమే రాణించగలరు.
హ్మ్. ఓకే.
అనునిత్యము దైవ దర్శనంతోనే వీళ్ళ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలా సాగించుకోగలరు.
హ్మ్.
లేదనుకో ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళు అధికంగా అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
అంటే స్వామిగారు బాగుందని చెప్పారే,
హ్మ్.
ఈ ట్రావెల్స్ బిజినెస్, ఈ ఐరన్ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి నష్టం జరుగుతుంది అనుకో, మరి స్వామి బాగుందని చెప్పారు, ఇక్కడేమో నష్టం జరుగుతుంది
హ్మ్. నష్టం జరుగుతుంది. అవును.
అని వాళ్ళు తిట్టుకుంటారు కూడా.
<laughs> హ్మ్.
ఏ ఏంటి ఇవన్నీ, ఏ రాసులు, ఏంటి జాతకాలు, ఏమిటి జ్యోతిష్యం అని చెప్పేసి మాకే అంతు చిక్కని రహస్యం, మాకే
హ్మ్. హ్మ్. అంతు చిక్కని రహస్యం నిజంగానే కరెక్టే.
<laughs> ఇది ఒక అంతు చిక్కని ఒక మాయా రహస్యం.
హ్మ్.
విశ్వం, ఈ విశ్వంలో అనేకం, అనంతం, అమేయం, అర్థం కాని జీవితం అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకే సంతాన్నాను అనమాట.
హ్మ్. <laughs> హ్మ్.
అలా విచిత్రమైనటువంటి వాతావరణం కుంభరాశి వాళ్ళకి ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇందులో ఈ వివాహ ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఈ జూన్ నెలలో ప్రయత్నం చేసుకోవచ్చు, బాగా కలిసి వస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ కలిసి రావడం కూడా వీళ్ళకు జీవితానికి ఒక మంచి నిర్దేశం,
హ్మ్.
స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది జీవితకాలము.
హ్మ్.
తర్వాత వ్యాపారాలు ఏదైనా సరే ఎటువంటి వ్యాపారాలైనా ప్రారంభం చేసుకోవచ్చు. ఇందాక చెప్పినట్టుగా ట్రావెల్స్, ఐరన్ బిజినెస్ తప్ప మిగతా వ్యాపారాలు ఏవైనా చేసుకోవచ్చు, కలిసి వస్తుంది.
ఓకే. గురుగారు, కుంభరాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
శనివారం అయినా సరే, సోమవారం అయినా సరే పెరుగన్నం, అంటే పెరుగు అన్నంతో అభిషేకం చేసినట్టయితే వీళ్లకు ఆ పెరుగన్నంతో అభిషేకం చేయడం వల్ల వీళ్ళ జీవితానికి సంబంధించి ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకి చక్కగా ఆరోగ్యం బాగుపడుతుంది.
ఓకే.
కళ్యాణం కానటువంటి వాళ్ళకి కళ్యాణ యోగం తొందరగా నెరవేరుతుంది. ఇదే కాకుండా తరచూ ఏదన్నా ప్రమాదాలు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు సంభవిస్తున్నటువంటి వాళ్ళకి తప్పకుండా ఆ ప్రమాదాలు నివారణ జరుగుతుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అధిక నష్టాలు జరుగుతూ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ శనివారం, సోమవారం పెరుగన్నంతో అభిషేకం చేస్తూ వస్తే వాళ్ళ ఆప వ్యాపారం వచ్చేసి స్పీడ్గా తొందరగా బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. జనాకర్షణ కలుగుతుంది.
ఓకే.
అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది.
ఓకే.
ఇలా ఈ అభిషేకం వల్ల సర్వ సకల కార్యసిద్ధి, అంటే తలచనిదల్లా నెరవేరి తీరుతుంది.
కుంభరాశి గురించి చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.